జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆఫ్టర్ పోలింగ్ తర్వాత బయటికి రావడం జరిగింది. బయటకు వచ్చి ఆయన మొట్టమొదటిసారి ఐప్యాక్ ఆఫీస్ని సందర్శించాడు. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పోలింగ్ తర్వాత ఐప్యాక్ ఆఫీస్ని సందర్శించాడు. ఆ టైంలో కూడా సైమల్టేనియస్లీ ఇప్పుడు కూడా విజయవాడలో ఉన్నటువంటి ఐప్యాక్ ఆఫీస్కి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి అక్కడ మాట్లాడటం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో మనం ఇరవై రెండు ఎంపీలు నూట యాభై ఒక స్థానాలు మనం గెలిచాం. ఈసారి కూడా అంతకు మించి ఫలితాలు రాబోతున్నాయి, మనకి మనకు అనుకూలంగానే ఫలితాలు ఉండబోతున్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇక ప్రశాంత్ కిషోర్ గారి గురించి కూడా మాట్లాడటం జరిగింది. ప్రశాంత్ కిషోర్ మాట మార్చాడు, వైసీపీ అధికారంలో రాదు అని చెప్పి ఈ మధ్య మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే ప్రశాంత్ కిషోర్ ఈ మధ్య టీడీపీకి అనుకూలంగా, టీడీపీకి పూర్తి స్థాయిలో ఫేవర్గా వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే అధికారంలో టీడీపీ రాబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు అది అమలు చేస్తున్న విధానంలో కూడా లోపాలు ఉన్నాయి, ప్రజలకు పూర్తి స్థాయిలో ఏదైతే ఆ సంక్షేమమే ముఖ్యం కాదు కదా, అభివృద్ధి ముఖ్యం కదా అని చెప్పి తెలుగుదేశం పార్టీ స్లోగన్లు అందుకుంటూ తెలుగుదేశం పార్టీ తోటి డైరెక్ట్గా అంటకాకుండా బ్యాక్ సైడ్ నుంచి ఆయన ఉంటూ పూర్తిగా ఫ్రంట్ వేవ్లో ఆ వ్యూహాలు అవన్నీ పన్నడానికి అయితే ప్రశాంత్ కిషోర్ బాగా ప్రయత్నం చేశాడు. ఇన్ ఇన్ కేస్ క్యాండిడేట్ సెలక్షన్లో కూడా ప్రశాంత్ కిషోర్ వేలు పెట్టి తెలుగుదేశం పార్టీని పూర్తి స్థాయిలో హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్టు మనం అర్థమవుతా ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయాన్ని కూడా ప్రస్తావిస్తూ ప్రశాంత్ కిషోర్ ఏదైతే మాట మార్చారని మాట్లాడుతూ ఇంకొకటైతే ఆయన కీలకంగా ఒక మాట అయితే మాట్లాడాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో మన ఇరవై నాలుగు వరకు మన పరిపాలన ఐప్యాక్ కీలక సూచనలు చేసింది. ఆ ఆ కీలక సూచనల ప్రకారం కూడా మన పరిపాలన అనేది కొనసాగటం జరిగింది. ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తి మాట మార్చడం అయితే బాగోలేదు అంటూ ఐప్యాక్ సూచనలు కూడా సక్సెస్ఫుల్ మోడ్లోకి ప్రభుత్వాన్ని తీసుకెళ్ళింది అని చెప్పి ఇక్కడ కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశాడు. ఒకటైతే వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పట్ల రెఫరాండంగా ఏదైతే వైజాగ్ త్రీ క్యాపిటల్ ఇష్యూ కూడా రేపొద్దున ఆ ఇష్యూ కూడా ఇంకా తేలిపోద్ది. అమరావతి ఏకైక రాజధాని అని మాట్లాడే వాళ్ళకి రేపొద్దున రిజల్టే ఇక మనకి రెఫరాండంగా భావించవచ్చు. ఇదే పూర్తిగా ప్రతి ఒక్కరి మధ్యలో కూడా ఉంది.